అందరం కూడా మిగతా భోగిలో ఉన్న వాళ్ళందరూ కూడా ట్రాక్ సైడ్ కాకుండా ట్రాక్ మీదనే ఆగడం అందరి అదృష్టం అని మేము భావిస్తున్నాం. సో అదే విధంగా పోలీస్ వ్యవస్థ కానీ తర్వాత మిగతా రైల్వే వాళ్ళు కూడా ఇమీడియట్ గా రెస్పాన్స్ కావడం, ఇట్లా పోయిందని ఎంబడే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, మళ్ళీ వేరే ఇంజన్తో వచ్చి ఇక్కడ అటాచ్ చేయడం అంత తొందరగా జరుగుతుంది. సో రైల్వే వ్యవస్థ కూడా ఒక రైలు ప్రారంభమయ్యే ముందు అన్ని చెక్ చేసుకోవాలి. ఇలా ఏది మరి మిస్టేక్ అయింది అనేటువంటిది వాళ్ళు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో భవిష్యత్తు ఇలాంటిది కాకుండా చూడాలి అని మేము భావిస్తున్నాం.
మీ పేరండి?
నా పేరు నాగపూరి డాన్ అండి. నేను హైదరాబాద్, మాది స్వస్థలం.
అంతా మధ్యలోన కప్లింగ్ బ్రోకెన్ అయిపోయింది, దానివల్ల బండి ఆగవలసి వచ్చింది. As per instructions, officer instructions, first portion clear చేస్తాం 8 బోగీలతో. సెకండ్ పోర్షన్ ఇంజిన్ వస్తుంది, సెకండ్ పోర్షన్ 15 బోగీలతో క్లియర్ చేస్తాం. క్లియర్ చేసిన తర్వాత మందసాలను 2 అమాల్మెంట్ చేసి అప్పుడు మళ్ళీ యథావిధిగా మళ్ళీ స్టార్ట్ అవడానికి అది coupling mechanical trouble, coupling broken అయింది.
సార్ ఎంత టైం పడుతుంది సార్?
ఇంజిన్ వచ్చేస్తుంది ఇంకొక 5 to 10 minutes.
సరే, అంటే ట్రైన్ రన్నింగ్ లోనే జరిగిందా సార్ ఇది?
ట్రైన్ రన్నింగ్లోనే అవుతుంది అమ్మాయి.
ఎటువంటి ప్రాణ నష్టం ఏమీ జరగలేదు.
లేదు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏ క్యాజువాలిటీ ఏమీ లేదు.
సార్ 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 ఎంత దూరంలో ఇంజిన్ వెళ్ళిపోయింది జరిగేటప్పుడు?
ఇంజిన్ వెళ్ళలేదు, ఇక్కడే ఉంది. 2 బోగీలు ఇక్కడ కట్ అయ్యి అలాగ ఆగిపోయినాయి అన్నమాట.
అంటే కప్లింగ్ ఊడిపోయి అలాగ ఆగిపోయి
కప్లింగ్ ఊడిపోయి అక్కడ ఊకు బయటకు వచ్చేసి అలా ఆగిపోయి తర్వాత దాని ఫస్ట్ పోర్షన్ దాన్ని పంపించి సెకండ్ పోర్షన్ కప్లింగ్ అవ్వదు, మరి పాసిబిలిటీ లేదు అన్నమాట.
అంటే కప్లింగ్ ఆడిపోకుండా వెంటనే బండి ఆగిపోద్ది.
ఆగిపోద్ది, ఎందుకంటే దానికి ఇదే ఉండదు, ప్రెషర్ ఉండదు అన్నమాట, ఆగిపోతుంది. ఆగిపోగానే దానికి అనేబుల్ టు కపుల్ అని అయిన తర్వాత మెకానిక్ స్టాఫ్ వచ్చి దాన్ని సపరేట్ చేసి ఫస్ట్ పోర్షన్ పంపించారు. సెకండ్ పోర్షన్ ఇప్పుడు వెళ్ళి 2 అమాల్మెంట్ అయ్యి అప్పుడు బండి మళ్ళీ విధంగా స్టార్ట్ అవుతుంది.
ట్రైన్ ఎక్కడి నుండి వచ్చింది సార్ ఇప్పుడు?
ఇదా సికింద్రాబాద్ నుండి, సికింద్రాబాద్ టు హౌరా వెళ్తుంది, ఫలక్నుమా ఎక్స్ప్రెస్.
సార్ ఇంజిన్ నుంచి ఎన్నో భోగి సార్ ఇది?
ఎనిమిదోది అండి, ఎనిమిదోది, 23 అండి, ఎనిమిదో భోగి.
8వ భోగి. మొత్తం టోటల్ ఎన్ని భోగిలు సార్? 23 భోగిల్లో 8వ భోగి దగ్గర జరిగింది.
రైట్.
హౌరా వెళ్తారు బండి, బట్ నేను జాజ్పూర్ రోడ్ వెళ్తున్నాను నేను ఒడిశాకి. యాక్చువల్లీ ఒక సౌండ్ వచ్చింది, చిన్నది సౌండ్ వచ్చింది, అది చెప్పలేదు. బట్ నేను మార్నింగ్ అది పొద్దున ఎంత ముందు నేను టాయిలెట్ ఇంకోటి బండికి వచ్చింది, అక్కడ మొత్తం ఫుల్ ఉంది. అది ఇంకోటి బండికి వచ్చింది, ఆ బగ్గి వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చింది, మంచిగా అయింది. నేను పోయి కూర్చుంటారు, నేను తర్వాత కొంచెం తర్వాత వచ్చి ఆగింది. అరే ఇదేంటి, మళ్ళీ బయటకు వచ్చి చూస్తే మొత్తం 7-8 మంది పోయింది మొత్తం బగ్గి అక్కడికి.
కొంత దూరం వెళ్ళిపోయింది.
చూడండి, వెళ్ళిపోయింది, అటు ఇంజిన్ తీసుకుపోయింది మొత్తం. సపోజ్ చూడండి, ఇట్లా సపోజ్ ఈ లైన్కి జాయింట్ ఉంటే ఎట్లా ఉంటుంది చూడండి. సపోజ్ స్పీడ్ ఉంటే ఇది తీసుకుపోతే అక్కడికి తీసుకుపోతే ఇంకోటి బండి వస్తుంది, అక్కడికి బండి వస్తే యాక్సిడెంట్ అవుతుంది కదా. అది చాలా రిస్క్. మనం సపోజ్ లోపల నుంచి ఈ బొగ్గి ఆ బొగ్గి వస్తున్నారు కదా, పబ్లిక్ కూడా వస్తుంది.
సికింద్రాబాద్ నిన్న సాయంత్రం 3 గంటల 4 గంటలకు అక్కడ కదిలింది. అయితే ఎర్లీ మార్నింగ్ 9 ఆ సమయంలో పలాస దగ్గర ఒక 8 బోగీలు ముందల ఇంజన్ మధ్యలో కట్ అయిపోయి చక్కగా ముందలకి వెళ్ళిపోయింది. ఇంకొక 15 బోగీలు అవసర మధ్యలోనే ఆగిపోయినాయి. అయితే మాకు తెలియదు, లోపల ప్యాసింజర్ల మందరం కూడా మాకేం తెలియదు, లోపలనే ఉన్నాము. ఏదో ఆగిందిలే క్రాస్ అవుతుందో ట్రైన్ అని అనుకున్నాము. కానీ ముందల ఇంజన్ లేకుండా 8 బోగీలు పోవడం కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. అందరం కూడా మిగతా బోగీలో ఉన్న వాళ్ళందరూ కూడా ట్రాక్ సైడ్ కాకుండా ట్రాక్ మీదనే ఆగడం మా అందరి అదృష్టం అని మేము భావిస్తున్నాం. సో అదే విధంగా పోలీస్ వ్యవస్థ కానీ తర్వాత మిగతా రైల్వే వాళ్ళు కూడా ఇమీడియట్ గా రెస్పాన్స్ కావడం, ఇట్లా పోయిందని ఎమ్మటే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, మళ్ళీ వేరే ఇంజన్ తోనే వచ్చి ఇక్కడ అటాచ్ చేయడం అంత తొందరగా జరుగుతుంది. సో రైల్వే వ్యవస్థ కూడా ఒక రైలు ప్రారంభమయ్యే ముందు అన్ని చెక్ చేసుకోవాలి. ఇలా ఏది మరి మిస్టేక్ అయింది అనేటువంటిది వాళ్ళు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో భవిష్యత్తు ఇలాంటిది కాకుండా చూడాలి అని మేము భావిస్తున్నాం.
మీ పేరండి?
నా పేరు నాగపూరి డాన్ అండి. నేను హైదరాబాద్, మాది కొత్తల.
మందస మధ్యలోన కప్లింగ్ బ్రోకెన్ అయిపోయింది, దానివల్ల బండి ఆగవలసి వచ్చింది. As per instructions, officer instructions, first portion clear చేస్తాం 8 బోగీలతో. సెకండ్ పోర్షన్ ఇంజన్ వస్తుంది. సెకండ్ పోర్షన్ 15 బోగీలతో క్లియర్ చేస్తాం. క్లియర్ చేసిన తర్వాత మందసాలను రెండు అమాల్మెంట్ చేసి అప్పుడు మళ్ళీ యథావిధిగా మళ్ళీ స్టార్ట్ అవడానికి అది coupling mechanical trouble, coupling broken అయింది.
సార్ ఎంత టైం పడుతుంది సార్?
ఇంజిన్ వచ్చేస్తుంది ఇంకొక 5 to 10 minutes.
సరే, అంటే ట్రైన్ రన్నింగ్లోనే జరిగిందా సార్ ఇది?
ట్రైన్ రన్నింగ్లోనే అవుతుంది అమ్మాయి.
ఎటువంటి ప్రాణ నష్టం ఏమీ జరగలేదు.
లేదు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏ క్యాజువాలిటీ ఏమీ లేదు.
సార్ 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 ఎంత దూరంలో ఇంజిన్ వెళ్ళిపోయింది జరిగేటప్పుడు?
ఇంజిన్ వెళ్ళలేదు, ఇక్కడే ఉంది. రెండు బోగీలు ఇక్కడ కట్ అయ్యి అలాగే ఆగిపోయినాయి అన్నమాట.
అంటే కప్లింగ్ ఊడిపోయి అలాగే ఆగిపోయి.
కప్లింగ్ ఊడిపోయి అక్కడ ఊకు బయటకు వచ్చేసి అలాగే ఆగిపోయి తర్వాత దాని ఫస్ట్ పోర్షన్ దాన్ని పంపించి సెకండ్ పోర్షన్ కప్లింగ్ అవ్వదు, మరి పాసిబిలిటీ లేదు అన్నమాట.
అంటే కప్లింగ్ ఆడిపోకుండా వెంటనే బండి ఆగిపోద్ది.
ఆగిపోద్ది, ఎందుకంటే దానికి ఇది ఉండదు, ప్రెషర్ ఉండదు అన్నమాట, ఆగిపోతుంది. ఆగిపోగానే దానికి అనేబుల్ టు కపుల్ అనేసి అయిన తర్వాత మెకానిక్ స్టాఫ్ వచ్చి దాన్ని సపరేట్ చేసి ఫస్ట్ పోర్షన్ పంపించారు. సెకండ్ పోర్షన్ ఇప్పుడు వెళ్ళి రెండు అమాల్మెంట్ అయ్యి అప్పుడు బండి మళ్ళీ విధంగా స్టార్ట్ అవుతుంది.
ట్రైన్ ఎక్కడ నుండి వచ్చింది సార్ ఇప్పుడు?
ఇదా సికింద్రాబాద్ నుండి, సికింద్రాబాద్ టు హౌరా వెళ్తుంది, ఫలక్నుమా ఎక్స్ప్రెస్.
సార్ ఇంజిన్ నుంచి ఎన్నో భోగి సార్ ఇది?
ఎనిమిదోది అండి, ఎనిమిదోది.
8వ భోగి. మొత్తం టోటల్ ఎన్ని బోగీలు సార్?
23 అండి, ఎనిమిదో భోగి.
23 బోగీల్లో 8వ భోగి దగ్గర జరిగింది.
రైట్.
హౌరా వెళ్తారు బండి, బట్ నేను జాజ్పూర్ రోడ్ వెళ్తున్నాను ఒడిశాకి. యాక్చువల్లీ ఒక సౌండ్ వచ్చింది, చిన్నది సౌండ్ వచ్చింది, అది ఇవ్వలేదు. బట్ నేను మార్నింగ్ అది పొద్దున ఎంత ముందు నేను టాయిలెట్ ఇంకోటి బండికి వచ్చింది, అక్కడ మొత్తం ఫుల్ ఉంది. ఆ ఇంకోటి బండికి వచ్చింది, ఆ బగ్గి వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చింది, మంచిగా అయింది. నేను పోయి కూర్చుంటారు, నేను తర్వాత కొంచెం తర్వాత ఇట్లా ఆగింది. అరే ఇదేంటి?